ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. తెలంగాణలో కాంగ్రెస్ పాలన వచ్చి గత ఏడాది డిసెంబర్ మూడున ఎన్నికల ఫలితాలు రాగా డిసెంబర్ తొమ్మిదిన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశారు. అయితే తెలంగాణలో తొలిసారిగా, అంటే తెలంగాణ ఏర్పడిన తర్వాత తొలిసారిగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు మీదనే ఎక్కువ తెలంగాణలో దాని మీదనే ప్రజల్లో నమ్మి ఓట్లేశారు. ఈ ఆరు గ్యారంటీలు ఎంతవరకు అమలు అయినాయి అంటే ఇంచుమించు ఇప్పటి వరకు చూస్తే రెండు ఎయిటీన్ మంత్స్గా వస్తుంది. జూన్తో పదిహేడు నెలలు వరకు మనకు కాంగ్రెస్ ప్రభు పన్నెండు, ఇది ఒక ఐదు కంప్లీట్ అయిపోయింది కాబట్టి పదిహేడు నెలలు అంటే సెవెంటీన్ మంత్స్ మన తెలంగాణలో కాంగ్రెస్ పాలన వచ్చి పూర్తిగా వస్తుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలపైనే తొలి సంతకం చేశాడు. ఆ గ్యారంటీలు ఎంతవరకు వచ్చినాయి ఏమి అనేది కూడా అమలు చూద్దాం. ఈ రేవంత్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది తెలంగాణలో అంటే గత పదేండ్ల పాలన చూసినాం, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పాలన కాంగ్రెస్ పాలన చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అనేది సుదీర్ఘమైన పార్టీ, మన దేశం స్వతంత్రంలో కావచ్చు, అన్ని విధాల కాంగ్రెస్ పార్టీ అంటేనే గొప్ప పార్టీ. అట్లాంటి పార్టీ తెలంగాణ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. కానీ తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకే డిపాజిట్ లేకుండా చేశారు తెలంగాణ ప్రజలు. ఎందుకు అంటే కేసీఆర్ గారిని నమ్మారు. ఎందుకంటే తెలంగాణ కోసం కేసీఆర్ గారు ఎంతో కష్టపడాడు, నిరాహార దీక్ష చేశాడు. దాన్ని ప్రజలు కేసీఆర్ గారికి పట్టం కట్టారు. అలాగే బీఆర్ఎస్ పాలన అధికారంలోకి వచ్చింది. పది సంవత్సరాలు బీఆర్ఎస్ పాలన చూశాం, ఎలా ఉంది ఏమి అనేది ప్రజలు చూశారు. పదేళ్ల పాలన నచ్చకనే కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో, ఆరు గ్యారంటీల మీద నమ్మకంతో రేవంత్ రెడ్డి గారికి ఓట్లేశారు, గెలిపించారు. మరి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారా చేయలేదా ఏమి ఈ ఆరు గ్యారంటీలను కూడా చూద్దాం. ఆరు గ్యారంటీల్లో చూస్తే ఫస్ట్ మహాలక్ష్మి. ఈ మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తారనేది మొదటిది మహాలక్ష్మి పథకం. కానీ రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయము ఇంతవరకు చేయలేదు. దాంట్లోనే ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అన్నారు. ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ అనేది అమలు చేస్తున్నారు. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం సదుపాయం. ఈ మూ ఇది మహాలక్ష్మి పథకం కింద ఈ మూడు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం సదుపాయం అనేది వచ్చిన ఫస్ట్ అమలు చేశారు. అది కూడా చేశారు. ఈ మహాలక్ష్మి పథకం కింద చూస్తే ఓన్లీ రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయం అనేది ఇంతవరకు చేయలేదు. ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ చేశారు, బస్సుల్లో ఉచిత ప్రయాణం చేశారు. ఇంకా చూస్తే రెండోది చూస్తే రైతు భరోసా, ఏటా రైతులు కౌలు రైతులు ఎకరానికి పదహైదు వందల రూపాయలు పెట్టుబడి సహాయము అన్నారు. ఇది కూడా చేశారండి. రైతు రుణమాఫీ చేశారు, రైతులకు కౌలుకు కూడా పెట్టుబడి సహాయం చేశారు కాంగ్రెస్ ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారు. ఏటా వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయల ఆర్థిక సహాయము, ఇది కూడా అమలు చేశారండి. ఎందుకంటే కూలీలకు కూడా సహాయం చేశారు, ఈ ఇది కూడా ఓకే అయింది. వరి పంటకు అదనంగా ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటన, ఇది కూడా అమలు చేశారు. ఐదు వందల రూపాయలు బోనస్ వచ్చింది, అది కూడా చేశారు. అంటే చూడండి, రైతులకు రుణమాఫీ చేశారండి. ఏకకాలంలో రెండు లక్షల రూపాయల వరకు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వము రైతులకు మంచి ఆ పథకం అనేది రుణమాఫీ చేయడం చాలా మంచి చేసింది. రైతులు కూడా తెలంగాణ ప్రభుత్వం పాలనలో కొంత సంతోషము వ్యక్తం చేస్తున్నారు. ఇంకా గృహజ్యోతి, మూడోది వచ్చి గృహజ్యోతి. ఈ పథకం కింద ఇండల్లో వాడే రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితం, ఇది అమలు చేస్తున్నారు. అమలు అయింది కూడా, ఇది చేస్తున్నారు. రెండు వందల యూనిట్ లోపు వస్తే కరెంటు బిల్లు కట్టే వాళ్ళకు జీరో బిల్లు వస్తుంది, ఇది కూడా అమలు చేస్తున్నారు. ఇంకా నాలుగోది చూస్తే ఇందిరమ్మ ఇండ్లు, ఇండ్లు లేని పేదలకు ఇంటి స్థలం ఇవ్వడంతో పాటు ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయము, ఇది కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారు. ఇండ్లు లేని వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తున్నారు, ఇది కూడా అమలు జరుగుతుంది. తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం, ఇది ఇవ్వలేదని ఇవ్వలేదన్నట్టు తెలుస్తుందండి. తెలంగాణ ఉద్యమకారులకు ఇంకా రెండు వందల యాభై యాభై చదరపు గజాల ఇంటి స్థలము ఇవ్వలేదు. ఇంకా చూస్తే యువ వికాసం విద్యా భరోసా కార్డు కింద విద్యార్థులకు ఐదు లక్షల పరిమితితో విద్యా భరోసా కార్డు, ఇది మొన్న రాజీవ్ యువ వికాస కింద ఇది కూడా అమలు చేస్తున్నారు. ఇంకా ఆరోది అయితే పింఛన్, చేయూత పింఛన్, పింఛనదారులకు నెలకు నాలుగు నాలుగు వేలు పింఛను, ఇది అమలు చేయలేదండి. పింఛను రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఇప్పుడు తెలంగాణలో ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో మటుకు అక్కడ గవర్నమెంట్ రాగానే నాలుగు వేల రూపాయలు పింఛన్ చేశారు అది. ఇంకా ఆరోగ్యశ్రీ కింద పది లక్షలు ఇన్సూరెన్స్ సదుపాయము, ఓకే, ఇదైతే అమలు చేశారు, ఇన్సూరెన్స్ సహాయం కూడా చేశారండి. ఈయనండి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో అమలు చేసినేటి, అమలు చేయనేటి, దీన్ని బట్టి ప్రజలు డిసైడ్ అవుతారు. ఇప్పటికైతే కాంగ్రెస్ పార్టీ మీద ఏం వ్యతిరేకత లేదు. ఎందుకు వ్యతిరేకత లేదంటే బీఆర్ఎస్ పార్టీకి ప్రతిపక్షంలో అంత పోరాడే శక్తి లేదు. ఎందుకంటే ఉన్న నాయకులు తలా ఒక పార్టీకి వెళ్ళిపోతున్నారు. పదేళ్ళు అధికారంలో ఉన్న కేసీఆర్ గారు ప్రజల్లోకి రాలేదు. ఫామ్ హౌస్లో కావచ్చు, ప్రజాపాలన కార్యాలయంలో, ప్రజాభవన్లో ఉన్నాడు కానీ ప్రజల మధ్య తిరగలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు ప్రతిరోజు ప్రజల మధ్యలో తిరుగుతూ ప్రజల బాధలు తెలుసుకుంటూ ముందుకు పోతున్నాడు. ఇది కేసీఆర్ గారికి, రేవంత్ రెడ్డి గారికి ఉన్న సదుపాయం.